యూట్యూబ్ ద్వారా మిమ్మల్ని మీరు రీ ఎంట్రీ ఇచ్చుకున్నారు.
యాక్చువల్‌గా నేను చేసిన మూవీ 'మాస్టర్' ఈ రోజుకి గుర్తుపడుతున్నారు. ఈరోజు
డెఫినెట్‌గా. డెఫినెట్‌గా. కానీ నేనన్నట్లుగా సడెన్‌గా కొద్ది రోజులు మీరు సైలెంట్ అయితే అయిపోయారు.
సైలెంట్ అయితే కాలేదమ్మా. మధ్య మధ్యలో టీవీ సీరియల్స్ అవి కంటిన్యూ చేస్తున్నా. ఆడియన్స్‌కి అయితే మాత్రం నేను దూరం కాలేదు.
దూరం అవ్వలేదంటారా?
అంటే ఎక్కువ చేయలే.
తెలుగు ఇండస్ట్రీ చాలా వరకు విజయ్ గారిని మిస్ అయింది అని.
నిజంగా ఒక విధంగా మీరు అంటున్నారని కాదు, అది నిజమే నా మనసుకు తెలుసు.
<laughs>
<laughs> ఎందుకంటే మంచి క్యారెక్టర్స్ చేసి వచ్చాను కాబట్టి ఈ రోజు కూడా నేను వెళ్ళి అడిగితే పెద్ద పెద్ద హీరోస్ కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, ఏ విజయ్ ఏమైపోయావు నువ్వు, ఎన్నాళ్ళు ఎక్కడున్నావు అని అడుగుతారు తప్ప.
యాహ్! అంటే ఒక హీరోయిన్ బ్రదర్‌గా కాదు. అంటే మీ సిస్టర్స్ ఇద్దరు కూడా ఇండస్ట్రీలో ఎప్పటినుంచో ఉన్నారు.
అందరం అందరం
కానీ వాళ్ళ గురించని కాదు. మీకంటూ ఒక స్పెషల్ గుర్తింపు ఉంది ఇండస్ట్రీలో.
డెఫినెట్గా.
కదా! జనరల్‌గా ఏంటంటే మనకు ఒక సిబ్లింగ్స్ ఉండి వాళ్ళు మంచి స్టార్స్ అయితే ఆటోమేటిక్‌గా ఆ గుర్తింపు రావడం వేరు.
అవును.
బట్ స్వతహాగా మీరు గుర్తింపు తెచ్చుకున్నారు.
ఎస్ ఎస్ అండి. అంటే నేను చేసిన క్యారెక్టర్స్ కానివ్వండి, ఈరోజు కూడా టీవీ సీరియల్స్ కానివ్వండి, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత కానివ్వండి, మా వ్యూవర్స్ అందరూ కూడా అంటుంటారు, అన్నయ్య మీ వాయిస్ ఒకటి బాగుంటుంది అన్నయ్య, క్లారిటీగా, మాలో మనిషిలాగా మా సొంత అన్నయ్యలా కనిపిస్తారు మీరు, మీలాంటి హస్బెండ్ ఉంటే ఎంత బాగుంటుంది, మీలాంటి ఫాదర్ ఉంటే ఎంత బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే కేర్ ఎక్కువ తీసుకుంటా, పిల్లలు కానీ ఇంటి మీద కానీ వైఫ్ అని కాదు, ఫ్యామిలీ అంటే కేరు. అదేవిధంగా మనల్ని చూసుకుని తర్వాత బయట వాళ్ళ జోలికి వెళ్తా. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటా, వాళ్ళకి ఏదైనా హెల్ప్ కావాలన్నా చేసి పెడుతుంటా. ముందు మనం సెటరైట్ చేసుకుని తర్వాత బయట వాళ్ళకి, పెద్దలే చెప్తుంటారు, ముందు నువ్వు నువ్వు చూసుకో తర్వాత బయట వాళ్ళకి హెల్ప్ చేయని. డెఫినెట్గా బయట వాళ్ళకి హెల్ప్ అందుతుంది. అదేవిధంగా ఏంటి, నా ఇంటి వరకు, నా పిల్లల వరకు, నా ఫ్యామిలీ వరకు చక్కగా చూసుకుంటే అది వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు.
యెస్.
ప్రతి వీడియోలోనూ ఎస్ ఎస్ అందరూ గమనిస్తున్నారు.
మేము ఫాలో అవుతున్నాము. <laughs>
లక్కీగా ఏంటంటే మంచి మంచి క్యారెక్టర్లు చేయటం, చిరంజీవి గారి దగ్గర నుంచి బాలకృష్ణ గారు, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్ చాలామందితో యాక్ట్ చేసుకుంటూ రావడం జరిగింది. సడన్గా మీరు ఎందుకు మాయమయ్యారని అడుగుతారు. మాయం కాలేదు కానమ్మా, ఒకటి అప్పట్లోనే ఫస్ట్ నేను హీరోగా చేయటం తమిళ్లో. ఒక అప్పట్లో మేము ఆల్బమ్ ఒక ఇదేసేవాళ్ళం, ఏమంటారు ఇన్విటేషన్ లాగా, మీకు గుర్తుండే ఉంటుంది. మూవీ ఓపెనింగ్ అంటే ఇన్విటేషన్స్
అవును. పెద్దగా.
పెద్ద దాంట్లో మా పిక్చర్ని వేసి ఉన్న ఆర్టిస్టులు ఎవరెవరు వేసి ఓపెనింగ్ డేట్ వేసి వచ్చేది.
అవునవును. యెస్. అవును.
ఆ రోజు వాళ్ళ ఆఫీసులో ఆల్రెడీ అది కనిపించింది. చిరంజీవి గారు, డైరెక్టర్ గారు, అరవింద్ గారు వీళ్ళందరూ కూర్చొని ఏదో డిస్కషన్లో ఉన్నప్పుడు ఇన్విటేషన్ చూసారంట.
హ్మ్.
ఏ పలానా ravali వాళ్ళ బ్రదర్ విజయ్ కదా, హీరో చేస్తున్నాడు కదా తమిళ్లో, ఇతనైతే ఆ క్యారెక్టర్ బాగుంటాడు అని చెప్పి చిరంజీవి గారు ఇతను ఓకే అని చెప్పేసి ఆయన ఈవినింగ్ ఫ్లైట్కి వచ్చేస్తున్నారంట ఆయన.
మంచి లీడ్ రోల్ కదా సార్.
అసలు టోటల్గా మంచి రోల్ అది, చాలా మంచి రోలు. చిరంజీవి గారు నన్ను మార్చటం, పాయింట్కి నేను మంచోడిని అవటం, తర్వాత విలన్ కూతుర్ని లవ్ చేయటం, విలన్ కూతురు నాకిచ్చి పెళ్లి చేసి ఆయన జైలుకి వెళ్ళిపోవటం, ఆయన వచ్చేసరికి మళ్ళీ నేను పోలీస్ ఆఫీసర్ని అవుతా.
అంతా స్పెషల్ అపేరెన్స్ మీరు అందులో.
స్పెషల్, అది మంచి క్యారెక్టర్,
మంచి పేరు వచ్చిన క్యారెక్టర్
పేరు. ఆ రోజుల్లో అంత లీడ్ రోలు చేయటం అనేది నాకు నిజంగా మంచి వరమనే చెప్పుకోవాలి. గ్రేట్ అది.
కానీ ఇక్కడ మీరు లీడ్ రోల్ చేస్తున్నారు కరెక్టే, కానీ దానికంటే ముందర మీరు తమిళ్లో హీరోగా యాక్ట్ చేస్తున్నారు అదే టైంలో.
కానీ ఇక్కడ చిరంజీవి గారు ఉన్నారు, కానీ ఎంత నేను హీరోగా చేసినా సరే చిరంజీవి గారు తానంగానే
ఆ వైబ్రేషన్స్ వేరంటారా?
ఆ వైబ్రేషన్స్ అని కాదు, అన్నయ్యతో యాక్ట్ చేస్తున్నాం అంటేనే ఇప్పుడు చిరంజీవి గారని, బాలయ్య బాబు గారని పెద్దవాళ్ళతో యాక్ట్ చేస్తున్నప్పుడు ఏంటంటేనమ్మా, నేను హీరోగా చేసింది ఒక ఎత్తు అయితే వీళ్ళతో క్యారెక్టర్ చేసింది ఒక ఎత్తు అవుతుంది. సేమ్ అనమాట. సేమ్ అని చెప్పలేను కానీ కొంచెం ఎక్కువే పెద్దవాళ్ళతో చేసేటప్పుడు. ఈరోజు కూడా చిరంజీవి గారు చక్కపోయే విజయ్ ఏమైపోయి అక్కడ అని అడుగుతారు కలిసినా కూడా. బాలయ్యబాబు గారు అయితే అసలు నేను కలవకపోయినా మా అమ్మ కలిసినా కూడా ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్లోనో లేకపోతే ఎయిర్పోర్ట్లోనో ఎక్కడో చోట కలుస్తుంటారు.
అవును.
ఏం చేస్తున్నాడు విజయ్, అర్జెంటుగా వచ్చిన కలవమని అంటాడు బాలయ్యబాబు అయితే. అంత ఇదనమాట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తొలి ప్రేమ చేశారు. మంచి మంచి క్యారెక్టర్లు అప్పట్లో అవును, చేసుకుంటూ వచ్చాను.
చాలా మంచి మంచి.
Very good. దూరం అయితే కాలేదు కానీ కాకపోతే కొంచెం మిస్ అయింది, ఏదో ఎక్కడో కమ్యూనికేషన్ ప్రాబ్లం వచ్చింది. సరైన మేనేజర్స్ లేకో సరైన పిఆర్ఓస్ లేకో కొంచెం మిస్ అయిపోయింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.